హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే సెకండ్ హాఫ్ అనమాట. తిరుమలలో ఏంటంటే ఇంకా నైట్ దర్శనం చేసుకొని ఇంకా మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి టిఫిన్ చేయలేదండి. ఇంకా కొండ దిగిన తర్వాత చేద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే కొండ దిగేటప్పుడు ఇంకా కొంతమందికి తిప్పుతుంది కదా, ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా పిల్లలకైతే తినిపించేసాము. ఇక్కడ వచ్చి ఏంటంటే రూమ్ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కాబట్టి రూమ్ అయితే ఇలా ఉంది ఓవరాల్గా. మామూలుగా ఎప్పుడు బుక్ చేసుకున్నా కానీ డబల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. ఈసారి ఏంటో సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇంకా ఒక సింగిల్ బెడ్రూమ్లోనే ఇంకా డబల్ కాట్ ఒకటి, సింగిల్ కాట్ ఒకటి అయితే ఇచ్చాడు. సిట్టింగ్ ఏరియా ఏంటంటే 2 సోఫాస్ అయితే ఇచ్చాడనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే రూమ్ వికెట్ చేస్తున్నాం కాబట్టి కీస్ అయితే తీసుకొని ఇంకా మామయ్య గారు అయితే ఇక్కడ హ్యాండ్ ఓవర్ అయితే చేస్తున్నారనమాట. ఓవరాల్గా లుక్ అయితే బాగానే ఉంది. మాకైతే ఏంటంటే నందన విశ్రాంతి భవనంలో అయితే రూమ్ అయితే వచ్చిందనమాట. చూడ్డానికే కాదు పీస్ఫుల్గా కూడా ఉంది. మనకేంటంటే రూమ్ దగ్గరే మనకి ఫుడ్ సౌకర్యం కూడా బాగుంది. టిఫిన్ ఏం తెచ్చుకోవాలన్నా, కాఫీ తాగడానికి, టీ తాగడానికి ఎక్కడికెక్కడే ఉంటాయిలేండి. కాకపోతే ఏంటంటే మనకి ఈ ఎదురే ఉన్నాయి అనమాట. ఇక్కడ ఏంటంటే ఎక్కడ చూసినా పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. నేను చెప్పాను కదా పండగకైతే తిరుమలలో ఉన్నామని చెప్పి. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి, కనుమ, భోగి అని చక్కగా అయితే రాశారు. ముగ్గులు కూడా బాగున్నాయి. మనకి ఎక్కడ చూసినా కానీ పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. మేము ఇక్కడ నుంచి ఏంటంటే కాణిపాకం అయితే బయలుదేరుతున్నాము. కాణిపాకానికి ఏంటంటే తిరుపతి నుంచి మనకి మెయిన్ డిస్టెన్స్ వచ్చి 83 కిలోమీటర్స్ అంట. అంటే మనకు 1.5 వరకు మనకు పడుతుంది. మనం వెళ్ళే స్పీడ్ని బట్టి కూడా ఉంటుందిలేండి. మేమైతే కొంచెం స్లోగానే వెళ్ళాము. పిల్లలతో వెళ్తున్నప్పుడు మనము జాగ్రత్తగా అయితే వెళ్ళాలి కదా. ఇంక ఇక్కడైతే మేము వచ్చే దారిలో ఇంకా వెంకటేశ్వర స్వామి దశావతారాలు అయితే పెట్టారండి. చాలా బాగుంది. అందరు ఆగి వీడియోస్, ఫొటోస్ తీసుకుంటున్నారు. మాకు కూడా చాలా బాగా అనిపించింది.
ఇక్కడైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే ఒక ఫొటోస్ తీసుకునే ఇంట్రెస్ట్ అయితే ఎవరికో ఒకరికి ఖచ్చితంగా అయితే ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికి ఇలాంటి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఏంటంటే అత్తయ్య నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ ఫొటోస్ అయితే దిగుతాము. ఎందుకంటే మనకు ఫొటోసే కొంచెం ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటాయి. ఇక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళామని చెప్పుకోవడానికి కూడా బాగుంటాయి కదండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే తిరుమల నుంచి ఇంకా కిందకైతే దిగేస్తున్నాము. మేము ఇక్కడ నుంచి చెప్పాను కదా ఇంకా కాణిపాకంకి అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళేటప్పుడైతే బాగుంది వాతావరణము. మేము టైమింగ్ అయితే మాకు చాలా బాగా కుదిరిందండి. 10:30 కల్లా తిరుమల కొండకైతే వెళ్ళాము. అదే 10:30కి మళ్ళీ కొండ నుంచి అయితే దిగేసి అయితే వచ్చామన్నమాట. అంత బాగా అంటే టైమింగ్ చల్లగా లేకుండా కొంచెం బాగా ఎండ అయితే వచ్చేసింది. దానివల్ల ఏంటంటే బాగా అనిపించింది. పిల్లలతో కూడా ఎక్కడా ఇబ్బంది లేదు. మేమేంటంటే ముందు పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి స్వెటర్లు, పిల్లలకి ఎక్స్ట్రాగా ప్యాకేజీగా బట్టలు అట్లా అన్నీ ఎగస్ట్రా ఎగస్ట్రా అయితే పెట్టుకొని వెళ్ళాము. ఎందుకంటే పిల్లలతో వెళ్ళినప్పుడు మనకి ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలియదు కదా. ఇంకా మేమేంటంటే ఎప్పుడు వచ్చినా కానీ తిరుమలకి ఇక్కడైతే ఆగి కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటాము. ఆంజనేయ స్వామి దగ్గర చాలా ఇష్టం అనమాట. ప్రతి ఇయర్కు సంవత్సరానికి ఒక్కసారన్నా తిరుమల అయితే తీసుకొస్తారు మామయ్య గారు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే కాణిపాకంకి అయితే బయలుదేరేసాము. కాణిపాకంలో ఏంటంటే మాకు పెద్దగా వీడియోస్ తీయడానికి కుదరలేదు. మేము ఏంటంటే ఫోన్ ఏమో కారులో పెట్టేసామన్నమాట. కారులో పెట్టేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి ఇంకా వీడియోస్ అనేవి ఏం తీయలేకపోయాము. మళ్ళీ వెనక్కి వెళ్ళి ఫోన్ తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మేము ఏంటంటే సిరిపురంకి అయితే బయలుదేరుతున్నాము. కాణిపాకం నుంచి సిరిపురంకి 830, మనకి కాణిపాకం నుంచి ఏంటంటే సిరిపురంకి 56 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. మనకి డిస్టెన్స్ ఏంటంటే మనం ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కువ చూడగలము అనేది మనం కానీ ప్లాన్ చేసుకుంటే మనం దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ ఎక్కువగా గ్యాదర్ చేసేయచ్చు, ఎక్కువ చూసేయచ్చండి. ఇప్పుడు ఏంటంటే మేము తిరుమలకి వెళ్ళొచ్చాము, అదేవిధంగా కాణిపాకం వెళ్ళొచ్చాము, అరకొండ కూడా వెళ్దాం అనుకున్నాము. ఏంటంటే మార్నింగ్ మేము కొంచెం లెగవడము, పిల్లలతో కొంచెం రెడీ అవ్వడము అట్లా లేట్ అయింది. కొంచెం ఎర్లీగా కానీ మేము కానీ రెడీ అయిపోయి ఉంటే మామయ్య గారు అరగొండ కూడా తీసుకెళ్ళిపోయేవాళ్ళు. కాకపోతే ఏంటంటే మేమే కొంచెం లేట్ అవుతాం, మాకు డిస్టెన్స్ సరిపోదని చెప్పి ఇంక మేమైతే ఆగిపోయామండి. ఇక్కడ వచ్చి ఏంటంటే మేము గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. గోల్డెన్ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఎవరన్నా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి విజిట్ అయితే చేయండి, అసలు చేయాల్సిన ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా మనకి అమ్మవారు ఏంటంటే 70 kgs golden అమ్మవారితో మన చేతులతో, మన సహస్ర చేతులతో ఏంటంటే మనం అమ్మవారికి అభిషేకం అయితే చేయొచ్చు. మనకి అక్కడ మన స్పెషల్ దర్శనము, సర్వదర్శనము ఇలాంటి దర్శన టికెట్లు అయితే ఉంటాయి. మనం వీలైనంత వరకు మనం అవి చూసుకుంటూ కానీ వెళ్ళామంటే 150 రూపీస్ కానీ మనము టికెట్ కానీ తీసుకుంటే అమ్మవారికి మన చేతులతో ఏంటంటే అభిషేకం అయితే చేయొచ్చు. అందులో ఏంటంటే మగవారికైతే షర్ట్ అయితే తీసేసి అభిషేకం అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా లేడీస్ అయితే మాత్రము మామూలుగా అభిషేకం అయితే చేయొచ్చు అమ్మవారికి. మనకు చేసిన తర్వాత ఏంటంటే మనకు అమ్మవారి ఫోటో ఒకటి ఇస్తారు. అదేవిధంగా అమ్మవారికి చేసిన అభిషేకం వాటరు, కొంచెం కుంకుమ ఇవైతే ఇస్తారనమాట. టెంపుల్ మాత్రము నైట్ టైం చూస్తే చాలా బాగుంటుంది. మేమేంటంటే కొంచెం లోపలికి ఎర్లీగా అట్లా వెళ్ళామన్నమాట. అంటే 5కి అట్లా వెళ్ళాము. ఏంటంటే మేము 6:30 వరకు మేము లోపలే ఉన్నాము. ఏంటంటే మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే లోపల పిల్లలతో కొంచెం స్పెండ్ కొంచెం లేటుగా తిరిగామన్నమాట. కొంచెం ఆ లైటింగ్ అది వేసిన తర్వాత చూద్దామని చెప్పి. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. మనకి ఏంటంటే మనకి లోపల వీడియోస్ అనేవి ఏం అలౌ చేయరు. మనకి ఎంత తీసినా కానీ మనం బయట వరకే తీసుకోవాలన్నమాట. ఎక్కడైనా సరే ఇప్పుడు వీడియోస్ అన్నీ అలాగే తీస్తున్నారు కదండి. ఇక్కడ వచ్చి మెయిన్ మనం లోపలికి వెళ్ళాల్సిన ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వరకు కొంచెం తీయగలిగాము వీడియో అయితే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో
కాళహస్తి అయితే వెళ్ళాము. కాళహస్తిలో రూమ్ ఎలా తీసుకున్నాము, అక్కడ రూమ్ ఎలా ఉంది, అదేవిధంగా ఏం పూజ చేయించుకున్నాము, ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నా వీడియోస్ మీకు ఏమైనా యూజ్ అయితే ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. Thank you for watching friends. Bye bye.